దేవుడా, ఓ మంచి దేవుడా, వద్దన్నా నన్ను ప్రొడ్యూసర్ని చేసావు. ఇప్పుడు కావాలనుకుంటున్నా ఓ మంచి పాన్ ఇండియా కథను నాకు నువ్వు ఇస్తావు.
ఓకే వచ్చేసా. ఇస్తా ఇస్తా ఇస్తా.
ఈసారి కొడితే ఒక బాహుబలి, ఓ కేజీఎఫ్, ఓ పుష్పని తలదనాల.
ఆహా, తనేద్దాం,
నాకు తెలుసు నువ్వు ఇస్తావని, ఎందుకంటే నువ్వు దేవుడివి, ఒక మంచి దేవుడివి.
నేనే ఇస్తా.
రేయ్, దేవుడి కాడు కూడా దెయ్యంలా పట్టుకున్నావు కదరా.
దెయ్యం కథ కాదు సార్ ఇది, పాన్ ఇండియా ప్రేమ కథ. అద్భుతంగా ఉంటుంది సార్.
కర్మరా నా కర్మ, యాడికి పోయినా వదలవు కదరా నువ్వు.
వదిలే ప్రసక్తే లేదు సార్, వినాల్సిందే, ఫిక్స్ అంతే.
చెప్పాల్సిందే, ఫిక్స్ అయినావు కదా. కానీ మొదలెట్టావు.
ఓపెన్ చేస్తే మన హీరో గుడిలో ఒక చేతిలో రెండు పూలదండలు, మరో చేతిలో మంగళసూత్రం పట్టుకుని హీరోయిన్ కోసం ఎదురు చూస్తున్నాడు సార్.
ఓ
హీరోయిన్ మెల్లగా స్టెప్స్ ఎక్కి వస్తూ ఉంది సార్. అది చూసిన హీరో చాలా ఆనందపడ్డాడు సార్.
ఓహో
సడన్ గా ఒక కారు వచ్చి ఆగింది సార్. అందులోంచి విలన్ దిగాడు. హీరోయిన్ ని టక్కున లాక్కొని అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు సార్.
ఓ
హీరో ఒక చేతిలో ఉన్న పూలదండను గాలికి విసిరేసి ఇంకో చేతిలో ఉన్న మంగళసూత్రం జోబులోకి తోసేసి అక్కడి నుంచి స్టెప్స్ ఎక్కి కిందకు పరిగెత్తాడు సార్. అక్కడ చూస్తే మూడు వెహికల్స్ ఉన్నాయి సార్. ఒక కారు, ఒక బైకు, ఒక cycle.
ఓ
హీరో సైకిల్ తీసుకుని తోసుకుంటూ పరిగెత్తాడు సార్ అక్కడి నుంచి.
ఆగరా, కారు ఎందుకు తీసుకెళ్ళలేదు?
డ్రైవింగ్ రాదు సార్.
మరి బైక్?
సార్ హెల్మెట్ లేదు సార్.
సైకిల్ ఎందుకురా? ఎక్కి తొక్కకుండా తోసుకుంటూ వెళ్ళాడు.
అమ్మా పైల్ సార్, కూర్చుంటే లేలేడు, లేస్తే కూర్చోలేడు సార్.
ఓకే.
అలా వెళ్తున్న కారుని మనోడు సైకిల్తో చేసుకుంటూ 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 వెళ్తున్నాడు సార్.
ఆహా.
చేస్తాడా చేయలేడా అనే ఒక సస్పెన్స్ దగ్గర ఇంటర్వెల్ సార్. ఇంటర్వెల్ తర్వాత ఓపెన్ చేస్తే మన హీరో సైకిల్ని తోసుకుంటూ పరిగెడుతూ కారు వైపు పరిగెడుతూనే ఉన్నాడు సార్.
ఆహా. ఆగాగాగ్రా, హీరో సైకిల్ తీసుకొని పరిగెత్తకపోతే దాన్ని కింద పడేసి పరిగెత్తచ్చు కదరా.
అమ్మా, మన సినిమాలో హీరోలు అంటే చేజింగ్లో కార్లు, విమానాలు, ఫ్లైట్లు ఉంటాయి సార్. మన హీరోకి కనీసం చిన్న సైకిల్ అన్నా ఉండాలి కదా సార్. హీరో సైకిల్ని తోసుకుంటూ పరిగెడుతూ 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 కొంతకాలానికి కార్ని చేజ్ చేసి ఆపేశాడు సార్. కారులో నుంచి ఒక బాబు, బాబు చేపట్టుకుని తల్లి, మన హీరోయిన్ సార్. ఆ తర్వాత విలన్ దిగాడు సార్.
ఓ
విలన్ చూడగానే హీరోకి కోపం వచ్చి విలన్ దగ్గరికి వెళ్ళి చావు కొట్టి పడేశాడు సార్. హీరోయిన్ని తీసుకెళ్లి సైకిల్లో వెనక సీట్లో కూర్చోబెట్టాడు సార్.
ఆహా.
బాబుని తీసుకెళ్లి ముందు సీట్లో కూర్చోబెట్టి తోసుకుంటూ వెళ్ళిపోయాడు సార్ అక్కడ. ఇక్కడ మన సినిమా ఏంటి సార్? టైటిల్ కలిసొచ్చే కాలానికి నడిచొచ్చిన కొడుకు.
నేను ఈ సినిమా తీస్తే కలిసి వచ్చే కాలం కాదురా, అడుక్కు తినాలరా.
తినండి సార్.
నడిసొచ్చిన కొడుక ఏ నా కొడుకు పుట్టారా?
Sir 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 hero నెలేటప్పుడే pregnant sir.
హీరోకు పుట్టాడా, విలన్కు పుట్టాడా, నీకు పుట్టాడా?
Arjun Reddy చూడలేదా? ఆగండి సార్, అలసిపోయినాను సార్. మళ్ళీ ఇంకో కత్త వస్తాను సార్, అలు పెరగకుండా చెప్తాను సార్.